అందరికీ హాయ్ అండి, welcome back to our channel nature Nirmala. మళ్ళీ మీ ముందుకు వచ్చాను. ఎందుకు చెప్పండి? ఎందుకంటే మన ఇంటి ముందు 24 అవర్స్ పువ్వులు పూసే చెట్లను చూపిద్దామని వచ్చానండి. రండి చూపిస్తా. ఇదిగోనండి మనం పెట్టుకోబోయే మొక్కలు. చూడండి ఎంత బాగున్నాయో. ఇవి కంపల్సరీ పెట్టుకోవాలండి ప్లేస్ ఉన్న వాళ్ళు. ఈ చెట్టు చాలా గుబురుగా ఎప్పుడు పువ్వులతో కలకలలాడుతూ ఉంటుందండి ఈ మొక్క. నాకు ఇంతకుముందు ఉండేనండి ఈ పూల మొక్క. ఏమైందంటే అదే చెప్పాను కదండి, పురుగు వస్తుంది పురుగు వస్తుందని. ఆ పురుగు వల్ల ఈ మొక్కలన్నీ ఎండిపోయినాయండి. ఇదిగో నేను 4 కలర్స్ తీసుకొచ్చుకున్నానండి. ఒకటి రెడ్, ఒకటి వాయిలెట్, ఇది వైట్, ఇక్కడ ఒకటి పింక్ ఉందండి. ఇదిగో 4 కలర్స్ ఇంతకుముందు ఉండేనండి, పురుగు బట్టి ఎండిపోయినాయి. ఆ పురుగుకి ఇప్పుడు నీమాయిల్ ఎప్పుడు నీమాయిల్ కొడుతూనే ఉండాలండి, లేదంటే చెట్లు మనకు దక్కవు. ఎప్పుడు పురుగు వచ్చినా నీమాయిల్, పురుగు వచ్చినా రాకున్నా నీమాయిల్ కంపల్సరీ స్ప్రే చేసుకుంటే మొక్కలు ఎప్పుడు ఖరాబ్ కావు, ఎండిపోవు, పురుగు పట్టదు, చాలా బాగుంటాయండి. వీటి పేర్లు ఏంటంటే వీటిని పెంటాస్ అంటారండి. ఇంకొక నేమ్ వచ్చేసి star cluster అంటారండి, star cluster అంటారు. ఈ మొక్కలు చాలా బాగుంటాయండి, ఎవరైనా పెట్టుకోవచ్చండి. ఇవి మనము మొక్కల్ని ఇష్టపడుతున్నాము, నర్సరీకి వెళ్తున్నాం కదా అండి. వాళ్ళు ఏం చేస్తున్నారంటే నర్సరీలో మనకు ఇష్టమైంది కదా, వాళ్ళు ఎక్కువ రేటుకి అమ్మేస్తున్నారండి మొక్కల్ని. ఇది ఇంతకుముందు నేను 30 రూపీస్ కొన్నానండి ఈ మొక్క. ఈ మొక్క ఇంతకుముందు 30 రూపీస్ కొన్నానండి. మళ్ళీ అడిగితే 150 రూపీస్, 200 రూపీస్ అమ్ముతున్నారండి. ఎందుకంటే మన ఇష్టాన్ని వాళ్ళు తెలుసుకున్నారు, ఎలాగైనా వీళ్ళు కొంటారు మొక్కలు అనేసి ఎక్కువ రేటుకి అమ్ముతున్నారండి. అలా ఎక్కువ రేట్లు పెట్టకూడదండి. మనకి ఎప్పుడన్నా ఎక్కడన్నా వెళ్ళినప్పుడు తక్కువలో వచ్చినప్పుడే కొనుక్కోవాలండి. ఈ మొక్క నాకు ఇప్పుడు 50 రూపాయలకు పడిందండి. ఇంతకుముందు 30 రూపాయలు తెచ్చుకున్నా, ఇప్పుడు 50 రూపాయలు తెచ్చుకున్నా. ఎందుకంటే ఇవి నాకు ఇష్టం, అవి ఎండిపోయినాయి కాబట్టి ఈసారి జాగ్రత్తగా నీమ్ ఆయిల్ స్ప్రే చేస్తూ మొక్కలను కాపాడుకుందామని తెచ్చుకున్నాను. ఎంత బాగుంటాయండి చూడండి. ఇప్పుడు మొక్కలు పెట్టుకుందాం రండి. మొక్కలు పెట్టుకుంటూ మనం మాట్లాడుకుందాము. ఎందుకంటే ఈ మొక్క కంపల్సరీ పెట్టుకోవాలండి. ప్లేస్ ఉన్న వాళ్ళు కంపల్సరీ పెట్టుకోవాలి. కొంచెం బాల్కనీలో ప్లేస్ ఉన్నా సరే అండి ఈ మొక్కలు కంపల్సరీ పెట్టుకోండి. ఎందుకంటే కలర్ కలర్ చాలా బాగా అనిపిస్తాయి మొక్కలు. పెట్టుకున్నాక మీకే అర్థమవుతుంది ఎంత బాగున్నాయో మొక్కలు. ఇప్పుడు మనం పెట్టుకుందాం వీటిని.
నాకు ఇంతకుముందు అదేనండి చూసుకోలేదు, తెల్ల పురుగు వచ్చింది. అది ఏమంటారు దాన్ని, మినీ బాక్స్ ఏదో అంటారు దాన్ని. అది వచ్చి చెట్టు మనం చూసేలాగా ఎండిపోతుందండి, ఫాస్ట్ ఫాస్ట్గా ఎండిపోతుంది మొక్క. ఇలా మట్టి తీసేస్తే చాలా బాగుంటుందండి, లేకపోతే గట్టిగా అయిపోతుంది. ఎప్పుడైనాండి మన ఇంటి ముందు మొక్కలు పెట్టుకున్నప్పుడు ఏం చేయాలంటే అండి, ఒకటే రోజు పూసి ఎండిపోవద్దు పూలు. ఒక్కసారి పూసిన పువ్వు ఒక వారం రోజులన్నా ఉండాలండి. అలా ఉన్న మొక్కలే తెచ్చుకొని పెట్టుకోవాలండి. ఎప్పుడు ఇంటి ముందు పూలు ఉంటాయి. నేనైతే అలాగే చేస్తానండి. ఈరోజు పోసి ఈరోజే వాడిపోతాయి పూలు, అలా పెట్టుకోకూడదు ఎప్పుడు. మల్లెపూలు అంటే మనం రోజు కోసుకొని జడలో దేవుడికి పెడతాం కాబట్టి పర్వాలేదండి, రోజు రోజు పూస్తాయి అవి. ఇవైతే ఇంటి ముందు చెట్ల మీద కంపల్సరీ పూలు కనబడాలి. చిన్న చిన్న రాళ్ళు పెట్టుకోవాలండి, ఇలా పెట్టుకోవాలి. అయితేనండి మనకి ఎక్కువ ఎరువులు వేయాలన్న అవసరం ఏం లేదండి. నార్మల్గా కొంచెం కొంచెం ఇచ్చినా సరిపోతుందండి. ఎక్కువ ఎరువులు వేసి అవసరమే లేదు, పువ్వులే కదండి, చాలా చక్కగా వస్తాయి. ఎరువులు వేస్తే ఏమైందంటే ఇంకా ఎక్కువ కలర్ఫుల్ వస్తుంది, కొంచెం కలర్ వస్తుంది, పూలు ఎక్కువ వస్తాయి. ఎరువులు వేయకుండా వస్తాయి, ఎరువులు వేస్తే ఇంకా బాగా వస్తాయి, అంతే. ఇప్పుడు పెట్టుకుందాం. మాకు ఇంటి ముందు పూలు ఉన్నాయండి, చూపిస్తాను నేను. అవి మాకు ఎప్పుడు నేను అంతేనండి, ఒక్కటే రోజులో పూసి ఎండిపోయే మొక్కలు అయితే నేను పెట్టుకోను. చెట్ల మీద నాకు ఎప్పుడు పువ్వులు కనబడాలి, అలాంటి మొక్కలే పెట్టుకుంటాను. ఇంతేనండి. కొంచెం వాటర్ వేసుకుందాం. ఇంతే. మొక్కలు పెట్టడము హార్డ్ వర్క్ అనుకుంటారండి, ఏం కాదు, ఈజీ అయిపోయింది. చూడండి ఎంత చక్కగా ఉందో. అయితే ఈ మొక్కలండి నేను మొన్న గులాబీ మొక్కలు తెచ్చుకున్నప్పుడే తెచ్చుకున్నాను, ఎందుకంటే మీకు చూపిద్దామని నేను మొక్కలు పెట్టుకోలేదు, అందుకోసమనే ఇలాగే ఉండిపోయినాయి. తెచ్చిన వెంటనే మొక్కలు పెట్టుకుంటే తొందరగా నాటుకుంటే పువ్వులు తొందరగా వస్తాయండి. ఇప్పుడు వేరే దాంట్లో పెట్టుకుందాం.
ఇప్పుడు ఇంకో దాంట్లో పెట్టుకుందామండి, రాళ్ళు పెట్టుకుందాం చిన్న చిన్నవి. ఎందుకంటే అండి మనము ఒకసారి మొక్క తెచ్చుకుంటే ఆ మొక్క గురించి తెలుసు కాబట్టి ఆ మొక్క ఎలాంటిదని మనకు తెలుస్తుంది కదండి. అందుకోసమనే ఒక మొక్క వెండిపోయినప్పుడు మళ్ళీ మనం అలాంటి మొక్కనే తెచ్చుకుంటాం. ఎందుకంటే ఆ మొక్క ఎలా పూస్తుంది, ఎలా ఉంటుంది, ఎట్లా ఉంటుంది అనేది దాని గురించి మనకి మొత్తం తెలిసిపోతుంది. అందుకే ఆ మొక్క వెండిపోయినప్పుడు చాలా బాధేసి ఎక్కడన్నా కనబడితే మళ్ళీ అలాంటి మొక్కనే తెచ్చుకుంటాం. అందుకే నాకు వేరే మొన్న నర్సరీకి వెళ్ళినప్పుడు కనబడిందండి మొక్క, మళ్ళీ నేను తెచ్చుకున్నాను. ఎందుకంటే నాకు ఈ మొక్క గురించి తెలుసు కాబట్టి. ఇది ఒకటి మండ పెట్టినా వస్తుంది, నాటుకుంటాయండి. వర్షాకాలం వచ్చినప్పుడు ఏం చేయాలంటే మండ కట్ చేసి వేరే దాంట్లో పెట్టుకోవాలండి. పెట్టుకున్నప్పుడు మంచిగా వేర్లు వస్తాయి, నాటుకుంటుంది. వర్షాకాలం నాటుకుంటాయి ఎక్కువ మొక్కలు. ఏ మండ పెట్టినా వర్షాకాలం కంపల్సరీ వేర్లు వస్తాయండి, నాటుకుంటాయి. ఈసారైనా జాగ్రత్తగా కాపాడుకుందాం. కనకాంబరాలు కూడా అంతేనండి. ఒక వర్షం పడ్డప్పుడు మాత్రమే పువ్వులు రావు, తర్వాత ఎనీ టైం పూలు వస్తూనే ఉంటాయండి. అవి కూడా చాలా బాగా అనిపిస్తుంది. అంతే ఈజీ మొక్కలు పెంచుకోవడం. ఇదండి మనం తక్కువ ఖర్చులో మొక్కలు పెంచుకోవాలి అనుకుంటే ఖర్చు ఎక్కువ లేకుండా అంటే ఏంటంటే వేస్టేజ్ అండి. మనం ఆయిల్ పట్టించిన తర్వాత వేస్టేజ్ వస్తుందండి పల్లిది. ఆ పల్లి చెక్క అని అమ్ముతారండి, దాని 70 రూపీస్ కేజీ ఉంటుందండి. అది తీసుకొచ్చుకొని పల్లి చెక్క ఒకటి, నువ్వు చెక్క ఒకటి, ఆవ చెక్క ఒకటి, కొంచెం బెల్లం, కొంచెం పెరుగు బియ్యం వాటర్లో వేయాలండి. బియ్యం కడుగు నీళ్ళు ఉంటాయి కదా, అందులో వేసేసి ఒక 4-5 డేస్ వరకు అలాగే ఉంచాలండి. రోజు కలుపుతూ ఉండాలి. అది 4-5 డేస్ వరకు అలాగే ఉంచేసి అది మంచిగా పులుస్తుందండి. పులిసిన తర్వాత దాంట్లో వాటర్ కలుపుకొని మొక్కలు అన్ని మొక్కలు పూల మొక్కలకి ఇస్తేనండి పువ్వులు చాలా వస్తాయి. గుబురు గుబురు గుత్తులు గుత్తులు వస్తాయండి పువ్వులు. పువ్వులే కదండి, ఫ్రూట్స్ కూడా అలాగే వస్తాయి. మా ఇంట్లో డ్రాగన్ ఫ్రూట్ అలాగే వచ్చింది, యాపిల్ బేరీ అలాగే వచ్చింది. ఏ ఫ్రూట్ అయినా ఆ లిక్విడ్తోనే పువ్వులు వస్తాయండి. మనకి కాయ పెద్ద సైజు రావాలంటే బోన్ మిల్ కంపల్సరీ ఇచ్చుకోవాలండి. పండ్ల మొక్కలకి బోన్ మిల్ కంపల్సరీ ఉండాలి. మనం టెర్రస్ గార్డెన్ పెంచే వాళ్ళంతా బోన్ మిల్ కంపల్సరీ ఇంట్లో పెట్టుకోవాలండి.
ఇంతేనండి మొక్కలు నాటుకోవడము ఈజీ అండి, రిస్క్ లేదు. చాలా బాగా అనిపిస్తుంది మొక్కలు నాటుతుంటే. చూడండి ఎంత బాగుందో. ఇక వస్తున్నాయండి, ఇగో ఇలా వస్తూనే ఉంటుంది. చెట్టు చాలా వెడల్పుగా అవుతుందండి. అంతే అయిపోయినాయి. మళ్ళీ మొక్కలు పూలతో మళ్ళీ మీ ముందుకుంటానండి. బయట మాకు కొన్ని పూలు ఉన్నాయి, చూపిస్తారండి. ఇదిగోనండి సూదిబంతి. ఎప్పుడు చెట్ల మీద పూలు ఉంటూనే ఉంటాయండి. ఇది సూదిబంతి అంటాం మేమైతే, సూదిబంతి అంటామండి సూదిబంతి. ఇదేమో కలార్డియా పూలు అండి. దీంట్లో చాలా కలర్స్ ఉండేనండి, ఎల్లో, రెడ్ ఉండే. అది ఇప్పుడు ఎండాకాలం కదా అండి, సైజు చిన్నగా ఉంది, కొంచెం వర్షం పడితే బాగా వస్తాయి. ఇదిగో ఇదొక కలర్, ఇది ప్లేన్. ఇదిగో ఇక్కడ చూడండి, చెట్లలో కలిసిపోయింది ఆరెంజ్. ఇది కూడా కలార్డియా పూలండి. చూడు ఎంత బాగుంటాయండి ఇవి. అయితే 24 అవర్స్ పూలు ఉంటూనే ఉంటాయండి చెట్టు మీద. ఒక్క ఫ్లవర్ వారం రోజులు ఉంటుందండి. నేను ఇలాంటి పూలే పెట్టుకుంటాను. ఇక్కడ చూడండి, ఇక్కడ కూడా ఉన్నాయి. ఇదిగో చాలా కలర్స్ ఉండేయండి. ఇక్కడ ఏం జరిగిందంటే రోడ్డు అండి, రోడ్డు వచ్చింది. రోడ్డు వచ్చి చెట్లన్నీ తీసేసిండ్రండి. చాలా చెట్లు ఉండి కలర్ కలర్ చెట్లు ఉండేయండి. మేము లేము ఊర్లో. ఊర్లో లేనప్పుడు మున్సిపాలిటీ వాళ్ళు రోడ్డు కోసమని ఇక్కడ మొత్తం చెట్లన్నీ తీసేసారు. చెట్లన్నీ తీసేసరికి చాలా బాధేసిందండి. కొన్ని నేను వేరే వాళ్ళకి ఇద్దామని సీడ్స్ తీసి దాచిపెట్టుకున్నాను. ఆ సీడ్స్ నేను వేసుకున్నాను. ఇది ఇలాంటి సీడ్స్ వేరే వాళ్ళకి ఇస్తా అని కొన్ని సీడ్ ఇలా తీసుకొని దాచుకొని ఇంట్లో పెట్టుకొని ఊరికి పోయినామండి. ఊరికి పోయినాక అక్కడ కథ వచ్చేసరికి మొత్తం తీసేసిండ్రు. నేను వేరే వాళ్ళ కోసం తీసిన సీడ్స్ కాబట్టి నాకు మిగిలిపోయినాయి, లేకుంటే వేస్ట్ అయిపోతుంది కదండి. చూడండి, నాకు పంపించడం తెలిస్తే అండి, మీకు ఎవరికన్నా కావాలంటే నేను పంపిస్తానండి. ఫస్ట్ తెలియాలి ఎలా పంపించాలి ఏంటి అనేది. ఇవి ఇప్పటి మొక్కలు కాదండి, 1 ఇయర్ అయిపోయిందండి. పోయిన వర్షాకాలం పెట్టుకున్న మొక్కలు ఇవి. ఎండాకాలం అంతా ఇలా ఉండే చిన్న సైజులో వచ్చినాయి. చూడండి, నేనైతే ఇలాగే పెట్టుకుంటా మొక్కలు. ఇంకా చాలా మొక్కలు ఉండేనండి, అదే చెప్పాను కదా అన్నీ పోయినాయి అని. ఇంకా పెట్టేది ఉంది, పెట్టలేదు. ఏదో మీకు చూపిద్దామని చూపించానండి. ఓకే అండి.